Hi everyone, welcome to my channel. ఈరోజు మనం కోడిగుడ్డు పచ్చడి ఎగ్ పికిల్ తయారు చేసుకుందామండి. కావాల్సిన నాలుగు గుడ్లతో చేస్తున్నాను నేను. ముందుగా గుడ్లు కొట్టేసి ఒక గిన్నెలో వేసుకుందాం. గుడ్లోకి కొంచెం ఉప్పు వేసుకుందాం. చూసారా, కొంచెమే వేస్తున్నాను, గుడ్లకు సరిపోను. కొంచెం మిరియాల పొడి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. గుడ్లు కొంచెం ఇలా కొంచెం బురుగు వచ్చేలాగా చేసుకోవాలి. గుడ్లు ఇలా బురుజు వచ్చేలాగా కొట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇలా ఒక వెడల్పాటి గిన్నెలో నీళ్లు పోసి పెట్టుకుందాం. సిమ్లోనే ఉంచుకోవాలండి, లేదంటే మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకోవచ్చు. ఈ కొంచెం వాటర్ వేడైన తర్వాత అప్పుడు పెడదాం ఇందులో అది. ఇప్పుడు కొంచెం వాటర్ వేడెక్కాయి. ఇప్పుడు ఈ గుడ్లు మిశ్రమాన్ని గిన్నెలో పెట్టుకుందాం. మీ దగ్గర ఏదైనా స్టాండ్ లాంటిది ఉంటే స్టాండ్ పెట్టేసి పెట్టుకోండి. ఇలా నా దగ్గర అయితే స్టాండ్ ఉంది, స్టాండ్ పెట్టేసి స్టాండ్ మీద పెడుతున్నాను. ఇలా ఒక ప్లేట్ పెట్టేద్దాం దీనిపైన. మళ్ళీ ఈ పెద్ద దబరా మీద కూడా ఒక ప్లేట్ పెట్టేద్దాం. ఇప్పుడు గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అది బాగా ఉడకాలి. ఉడికాక చూపిస్తాను మళ్ళీ మీకు. చెక్ చేసుకుందామండి ఆ ఎగ్ ఉడికిందో లేదో. ఇలా ఫోర్క్ కుచ్చి చూసుకుంటే తెలిసిపోద్ది. చూసారా, ఉడికిపోయింది, ఏమీ అంటట్లేదు ఎగ్ మనకి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకుందాం. దీంట్లోకి ఆయిల్ వేస్తున్నాను. పికిల్ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కే వరకు ఉందాం. మనం ఉడికించాం కదా ఎగ్, అది తీసి ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సిమ్లోనే ఉంచుకొని వేయించుకోండి. ఇలా ఇవన్నీ ఆయిల్లో వేసేసి వేయించుదాం.
కొంచెం ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి సిమ్లోనే, లేదంటే పచ్చడి పాడైపోద్ది లోపల వేగకుండా పచ్చిగా ఉంటే. ఇలా వేయించుకొని ఉంచుకుంటే కొంచెం నెల రోజులైనా పచ్చడి పాడవదు. చూసారా ఈ ఎగ్ ముక్కలు ఎలా వేగుతున్నాయో, ఇలా పొంగుతాయండి ఎగ్స్. ఇలా పొంగాయి ఇలా అంటే మనకి ఎగ్ బాగా ఉడికిందని అర్థం. ఇలాగే సిమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలండి, రివర్స్ చేస్తూ వేయించుకోండి. ఒక పక్క వేగాక ఇంకో పక్క అలా రివర్స్ చేస్తూ. ఇలా వేగిపోయాయి ఎర్రగా అన్ని వైపులా. గుడ్డు వేగితే స్మెల్ కూడా వస్తుంది, మంచి స్మెల్. వాటర్ తగలకుండా ఇలా చేసి పెట్టుకుంటకుండా ఇలా చేసి పెట్టుకుంటే నెల రోజులైనా పాడవదు ఈ పచ్చడి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఇవి వేరే ప్లేట్లోకి తీసుకుందాం. కొంచెం పెద్దది ప్యాన్ పెట్టుకోండి. మనం ఇప్పుడు గుడ్లు వేయించాం కదా, ఆ ఆయిల్ వేసుకుందాం. ఇంకొంచెం ఆయిల్ వేయాలండి, అవుతుంది కదా. ముందుగా ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నాలుగు గుడ్లే కాబట్టి నేను ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను. ఇది బాగా వేగాలి, రెడ్ కలర్లో వచ్చే వరకు వేగాలి అల్లం వెల్లుల్లి పేస్టు. గ్యాస్ సిమ్లోనే ఉంచుకోండి. పసుపు కూడా వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. కరివేపాకు కూడా ఇప్పుడే వేసుకుందాం, వేగుతుంది బాగా. బాగా కలపాలి. పెద్ద బాండి పెట్టుకుంటే ఇట్లా కలుపుకోవడానికి వీలుగా బాగుంటుంది, అందుకే నేను ఆ చిన్నది తీసేసి మళ్ళీ కొంచెం పెద్దది పెట్టుకున్నాను ఇలాగా. ఇది బాగా వేగాలి. ఇప్పుడు ఇది ఇప్పుడు బాగా వేగిపోయింది, ఇదిగోండి ఎర్రగా అయింది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందాక కొంచెం గుడ్లో మనం వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఉప్పు కొంచెం వేస్తున్నాను.
కారం ఒక రెండు స్పూన్లు కొంచెం ఎక్కువే వేస్తానండి, పికిల్ కదా. గరం మసాలా వేసి ఇప్పుడు బాగా కలపాలి. బాగా వేగింది కదా. మెంతి పొడి కొంచెం వేస్తున్నాను. కారం పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం మనం. చూసారు కదా, మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్స్ ఇలా వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ గుడ్లు పట్టేలాగా కలుపుదాం. ఇది బాగా పట్టింది. కొంతసేపు ఉంచుకుందాం, అయినా కూడా ఇంకా వేగుతా వేగాలి కొంచెం అంతా. వేగిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారుగా ఎలా ఉందో. సరే, ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నిమ్మరసం పెడదాం. నేనైతే ఒక రెండు కాయలు నిమ్మరసం తీసుకున్నాను. ఇప్పుడు నిమ్మరసం వేసి బాగా కలుపుకుందాం. నిమ్మరసం వేసాక ఒక అరగంట ఒక గంట అలా ఉంచేస్తే ఆ నిమ్మరసం, ఉప్పు, కారం, మసాలాలు అన్నీ దీనికి పడతాయి. అయిపోయిందండి పచ్చడి. ఇది వేరే బౌల్లోకి తీసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా చేసుకొని తినండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి.